ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డారా, ప్రభువైన యేసు నామమున మీకు శుభములు. జీవముగల దేవుని కృపావర్షం మీపై సమృద్ధిగా కురియునుగాక. ఈ దినము అనగా మే నెల పదమూడవ తారీఖు రెండు వేల ఇరవై ఐదు మంగళవారం Holy Trinity Church Ministries వారు అందించు అనుదినమన్న. ఈ దిన మన ధ్యానాంశము స్థిరులైయుండుడి, స్థిరులైయుండుడి. దేవుని వాక్యం చదువుకుందామని హెబ్రీయులకు రాసిన పత్రిక మూడో అధ్యాయము పద్నాలుగు వచనం. మొదటి నుండి మనకున్న దృఢ విశ్వాసం అంతవరకు గట్టిగా చేపట్టిన ఎడలని క్రీస్తులో పాలువారమై ఉందుము. దేవుడు తన పరిశుద్ధ వాక్యమును దీవించుగాక. దేవుని బిడ్డలారా, మీరు అంతా ఎలా ఉన్నారండి? మీ ఆరోగ్యాలు ఎలా ఉన్నాయి? మీ కుటుంబంలో అందరూ బాగున్నారండి? మీకోసం ప్రతిదినం కూడా మేము ప్రార్థన చేస్తున్నాం. మీకు ఏదైనా ప్రార్థన అవసరం ఉన్నట్లయితే దయచేసి మాకు తెలియచేయండి. మీకోసం మేము భారంతో ప్రత్యేకంగా ప్రార్థన చేయగలం. దేవుని బిడ్డలారా, దేవుని వాక్యం మనం చూసినట్లయితే మొదటి నుండి మనం ఏ విశ్వాసంలోకి అయితే వచ్చామో, ఏ ప్రభువులకు వచ్చామో ఆ విశ్వాసంలో దృఢంగా ఉండాలని పౌలు భక్తుడు రాస్తున్నాడు. ఎవని మనసు నీ మీద ఆనుకొను నీవు పూర్ణ శాంతి గల మనం కాపాడదు, ఏలైనా అతడు నీ యందు విశ్వాసం ఉంచినాడని యెషయా గ్రంథం ఇరవై ఆరో అధ్యాయం మూడో వచనం చూస్తున్నాం. అంటే నిన్ను గట్టిగా స్థిరంగా పట్టుకునేవాడు నీ యందు విశ్వాసం ఉంచినాడు గనుక నీవు వాని పూర్ణ శాంతి గలవనగా కాపాడదు అని మూల భాషలో చెప్పబడింది. దేవుని స్తోత్రం. క్రైస్తవ జీవితం అందు తుఫాను, భారీ వర్షములు, సముద్రం పొంగుట వంటి పోరాటములు కలవు. కాబట్టి మనం స్థిరత్వం కలిగి ఉండాలి. లోకమందు మీకు శ్రమలు కలుగును, ఆయనను ధైర్యం తెచ్చుకున్నాడు అనగా స్థిరులైయుండు అని ప్రియ ప్రభు వారు సెలవిచ్చాడు. యోహాను సువార్త పదహారో అధ్యాయం ముప్పై మూడో వచనం. ఆత్మలో ప్రారంభించి శరీరంలో ముగించొద్దు దేవుని బిడ్డారా. గలతీ సంఘస్థులు అలాగే ముగించుకున్నారు. ఎంత విచారం అండి. గలతీ మూడో అధ్యాయం మూడో వచనంలో ఎందుకనగా వారు బోధలో స్థిరంగా లేరండి. మొదటి నుండి మనకున్న దృఢ విశ్వాసం అంతవరకు గట్టిగా చేపట్టాలి. అప్పుడు మనం క్రీస్తు ప్రభువులు పాలువారి ఉంటాం. ఉడుము పట్టు, పిల్లి పట్టు, కోతి పట్టు అని కొన్ని మృగముల పట్టును గురించి చెప్పుదురు. పిల్లి తన పిల్లలను గట్టిగా పట్టుకుని పట్టుకొనుచున్న ప్రకారంగా ప్రభు తన బిడ్డల మీద మనల్ని గట్టిగా పట్టుకున్నాడు. నా చేయి ఎడతాక గట్టిగా అతను తోడేండును, నా బాహుబలం అతని బలపరచునని కీర్తన ఎనభై తొమ్మిదో కీర్తన ఇరవై ఆరు ఇరవై ఒకటో వచనం చూస్తున్నాం. అదే సమయంలో మనం ఉడుం పట్టుగా ఆయన పట్టుకోవాలి. వారి మనసు స్థిరంగా ఉండనంటాడు. కీర్తన గ్రంథం నూట పన్నెండు కీర్తన ఎనిమిదో వచనం. ఎవరి మనసు నీ మీద ఆనుకొను అంటాడు. యెషయా ఇరవై ఆరో అధ్యాయం మూడో వచనం. నా దేవుని బిడ్డారా, మనము ఆ రీతిగా మనం ఉండాలని ప్రియ ప్రభు కోరుతున్నాడు. మనం గట్టిగా ప్రభును పట్టుకోవాలి. మనం పట్టుకోవలసిన స్థిరమైన బండ మన ప్రభు అయిన యేసు క్రీస్తే. మనం నిలవలసిన బండ క్రీస్తు ప్రభే. వేరే పునాదులు ఎన్నీ ఇసుకతో సమానం. దేవుని స్థిరమైన పునాది నిలిచి ఉంటుంది.
రెండో తిమోతి రాసిన పత్రిక రెండో అధ్యాయం పంతొమ్మిది వచనం. మనం స్థిరంగా ఉండాల్సిన కొన్ని అంశాలు మనం చూసినట్లే అయితే మొట్టమొదటిగా ప్రార్థనలో స్థిరంగా ఉండాలి. ప్రార్థన యందు పట్టుదల కలిగి ఉండడు అంటాడు రోమా పన్నెండవ అధ్యాయం పన్నెండు వచనం. అట్టి మనుషుడు దిమస్కుడు తన సమస్త మార్గందు అస్థిరుడు అంటాడు. యాకోబు పత్రిక మొదటి అధ్యాయం ఎనిమిదో వచనం. అతను ఏమాత్రం సందేహింపగా విశ్వాసం తడగాలి. సందేహించేవాడు గాలి చేత రేపబడి ఎగరబడి సముద్ర తరం పోలి ఉంటాడు. అట్టి మనుషుడు ప్రభు వలన తనకేమైనా దొరికిన తలంచుకొని రాదని యాకోబు భక్తుడు ఆ యాకోబు పత్రిక మొదటి అధ్యాయం ఆరు నుంచి ఎనిమిదో వచనాలు చూస్తున్నాడు. ప్రార్థనలో స్థిరులుగా ఉండకుండా అడ్డగించే శక్తులు కనిపెట్టండి. హడావుడిగా ఉండుట, శక్తికి మించిన భారం వేసుకునుట, అవిశ్వాసం, కలవరం, తారుమారమైన కుటుంబ వాతావరణం మధ్య ప్రభు కృప మీద మనం ఆనుకొని ప్రార్థన చేయాలి. నీవు నన్ను ఆశ్రయించిదే కానీ నేను పోనీనని యాకోబు ఎంతో గట్టిగా ప్రార్థించినట్టుగా ఆదికాండం ముప్పై రెండో అధ్యాయం ఇరవై ఆరో వచనం చూస్తున్నాం. ఆదిమ సంఘస్థులు స్థిరులైండ్రి, ఏకమనసుతో ఎడతెగక ప్రార్థించినట్లుగా అపొస్తలుల కార్యగ్రంథం మొదటి అధ్యాయం పద్నాలుగు వచనం చూస్తున్నాం. ప్రార్థన జాబు వచ్చే వరకు ప్రభు పాదాలను విడవద్దండి దేవుని బిడ్డారా. మీ సమస్యలకు ముగింపు కలదు, మీ నిరీక్షణ వ్యర్థం కాదు. విసుగాక ప్రార్థన చేయమంటాడు ప్రియ ప్రభు వారు. లూకా సువార్త పద్దెనిమిదో అధ్యాయం మొదటి వచనం. దేవునితో గల సంబంధం మీ ప్రార్థన జీవితం అందే ఉన్నది. ఏదో ప్రార్థించాలనే ఉద్దేశంతో సమయం గడపొద్దు. ఆ యథార్థంగా పోరాడి గోజాడి స్థిరంగా ప్రార్థించండి. తన కుమారుడు చనిపోయినప్పుడు పాస్టర్ పాల్ యాంగ్చో గారు అలాగే స్థిరంగా గట్టిగా ప్రార్థించి తన కుమారుని లేపాడు. దేవుని స్తోత్రం. జాన్ నాక్స్ అనే భక్తుడు స్కాట్లాండ్ నాకు దైత్యం లేని నేను చనిపోదునని స్థిరంగా నిలిచాడు. ఆ కాలమందు దేశం పరిపాలించిన క్వీన్ మేరీ నేను జాన్ నాక్స్ మోకాలు భయపడుచున్నానని చెప్పాను. ఆ ఏలియా ప్రార్థన స్థిరమైన ప్రార్థన. ఎవని సన్నిధిని నేను నిలబడి ఉన్నాను ఇశ్రాయేలు దేవుడని యెహోవా జీవముతోడు అంటాడు. మొదటి రాజుల గ్రంథం పదిహేడవ అధ్యాయం మొదటి వచనం. దానియేలు దేశం చట్టంలో లక్ష్య పెట్టలేదు. సింహం గుమలో వేయబడినను పర్వాలేదని చెప్పి రోజుకు ముమ్మారు స్థిరంగా ప్రార్థనలు నిలిచున్నాడు. మీ ప్రార్థన జాబు వచ్చుతున్నదని నమ్మకం కలుగు కలుగు వరకు ప్రార్థన చేయండి. జార్జి ముల్లర్ భక్తుడు అలాగే ప్రార్థించి దాదాపు పదివేల విన్నపం వరకు జాబ్ పొందాడట. దేవుని స్తోత్రం, హల్లెలూయా. తన యొద్ద నుండి తీసివేయబడని ఉత్తమమైన దాన్ని మరీ ఏర్పరచుకున్నట్టుగా లూకా సువార్త పదో అధ్యాయం నలభై రెండు చూసేస్తున్నాం. మీ మోకాలు ఎలాగుంది దేవుని బిడ్డారా? ప్రేయింగ్ హైడ్, మోకాలు ఒంటె మోకాలు అరిగిపోయి ఉండెను. ఆయన ఫ్యాంట్ మోకాల ప్రాంతంలో చిరిగిపోయి ఉండెను. మీ ప్రార్థనా జీవితం క్రమంగా ఉన్నదా దేవుని బిడ్డ? దానియేలు గారు ఆసక్తితో ప్రార్థన చేశాడు. మీ ప్రార్థనా జీవితం ఎలాగుందో వాక్య వెలుగులో పరీక్ష చేసుకోండి. వాక్ అలాగే వాక్యంలో స్థిరంగా ఉండాలి. ప్రార్థనలో, విశ్వాసంలో, నిరీక్షణలో మనం స్థిరంగా ఉండాలని ప్రియ ప్రభు మాట్లాడుతున్నాడు. ఈ మాటల ద్వారా పరిశుద్ధాత్మ దేవుడు మీతో మాట్లాడును గాక. దేవుడి మాటలు దీవించును గాక. ప్రార్థన చేసుకుందామండి.
పరిశుద్ధమైన మా తండ్రి, నీ పరిశుద్ధ నామమున వందనాలు స్తోత్రాలు చెల్లించుకున్నాను నాయన. మీరెంతైనా నమ్మదగిన దేవుడు ప్రభు. అవును ప్రభు, మేము స్థిరంగా ఉండాలని నాయన ఇంతవరకు మీరు మాతో మాట్లాడిన విధానం బట్టి స్తోత్రాలు. ఈ వర్తమానం వింటూ ప్రతిదినం కూడా లైక్ చేస్తూ, సబ్స్క్రైబ్ చేస్తూ, షేర్ చేస్తున్న మా ప్రియులందరినీ దీవించి వాడికి రావాల్సిన దీవెన మెండుగా దయచేయండి. మా తండ్రి, ఎవరైతే సమస్యలు, కష్టాల్లో, వేదనలో ఉన్నారో వారి సమస్యలన్నీ తీర్చండి. ఆర్థిక ఇబ్బందుల నుంచి విడుదల చేయండి, సమస్యల నుంచి విడుదల చేయండి. అనారోగ్యాలతో బాధపడుతున్న బిడ్డలను మరి ఎమర్జెన్సీలో, ఇంటెన్సివ్ కేర్లో ఉన్న బిడ్డలు మీరు స్వస్థపరచండి. ఎవరైనా తమ ప్రియుల్ని నిద్రించి మానించి దుఃఖంలో వేదనలు ఉంటే వారికి కావాల్సిన ఆదరణ దయచేయండి. ఈ దినమంతటా నీ బిడ్డల చుట్టూ మీరు రక్తకం చేసి ప్రతి విధమైన కీడు నుంచి, దుష్టుల నుంచి ప్రమాదాలు తప్పించి క్షేమకరమైన ప్రయాణాలు దయచేయమని సమస్త మహిమాఘనత మీకే చెల్లించుకుంటూ యేసయ్య పరిశుద్ధ నామమున స్తుతించి ఘనపరిచి వేడుకొని ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. మన ప్రభైన యేసు క్రీస్తు వారి కృప, తండ్రి అయిన దేవుని ప్రేమ, పరిశుద్ధాత్మ దేవుని అన్యోన్య సహవాసం సదాకాలం మీకు తోడేండి నడిపించి బలపరచునుగాక. ఆమేన్.